అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు వార్తలు పట్టుకొచ్చినుల్లా. గవన్నీ చూసే ముందు ఏంటియో ఎరికే కదా, అవే నెత్తిగీతలు. మళ్ళా పంచాది పెట్టిన బనకచర్ల లోకేష్ అన్నను అరుసుకున్న హరీష్ అన్న. చంద్రబాబు సారు వంచిండు పింఛన్లు, మురిసిపోయింది జమ్మలమడుగు. పోలీస్ కస్టడీలకు సృష్టి డాక్టర్ అమ్మ, మేడం చెప్తుంది తప్పే చేయలేదట. పేకాట ఆడిండు, ఆటల మంత్రి అయిండు, మహారాష్ట్ర సర్కార్కు పెద్ద దండాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు సారు ఇప్పుడు ఏడ ఉన్నాడు చెప్పుండ్రి, నేను చెప్పాలనా? ఇయాల రాయలసీమ గడ్డ మీద అడుగు పెట్టిండు. కడప జిల్లాల జనంతోని కేక పెట్టించిండు. సారాడ టూరేసిండుల్లా, పింఛన్లు వంచిండట, డెవలప్మెంట్ కార్యక్రమాలకు ముగ్గు పోసిండట. పారి మరి మనం కూడా చంద్రబాబు సార్ కాడికే పోదాం. ఆగో సారాడ రెడీగున్నారు, సార్ వస్తున్నాగుండ్రి.
ఆ ఆగస్టు ఫస్ట్ కదా, ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఆంధ్రాలో పింఛన్ల పండుగే. ఈ తాప కొత్త పింఛన్లు కూడా వచ్చినాయట. సీఎం చంద్రబాబు సారే డైరెక్ట్ పింఛన్లు వంచిండు. కడప జిల్లా జమ్మలమడుగు పోయి గూడెం చెరువుల జనాలకు కలుసుకున్నాడు. సారే స్వయంగా పింఛన్లు ఇస్తా అంటే అక్కడున్నోళ్ళు ఒక సంబురమా. ఇక పింఛన్లు వంచుడు ఒడిచినాక ప్రజావేదిక కార్యంలో పాలు పంచుకున్నాడు. అసలు కూటమి సర్కారు వచ్చినాక ఆంధ్ర ఎట్లా మారింది, YCP సర్కారు రాష్ట్రాన్ని ఎట్లా సత్యనాశ చేసింది, మరి ఎట్లా బాగుపడుతున్నాము, తిప్పలు పడకుండా ఎట్లా ముంగడికి పోతున్నాము, ఏంది కథ, గివన్నీ చెప్పుకోవచ్చిండు చంద్రబాబు సారు.
నేను దీన్ని ఒక ఉద్యమంగా చేస్తున్నాను. నేనేదో మొక్కుబడిగా చేయడం లేదు, ఒక బాధ్యతగా చేస్తున్నాం. నేనొక్కడే బాధ్యతగా చేయడం కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్క అధికార యంత్రాంగం, ప్రజా ప్రతినిధులు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఒక బాధ్యతగా, ఒక పవిత్రంగా భావించేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమంలో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడే ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు, ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు చూస్తే అరవై నాలుగు లక్షల మందికి దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పేదలకు ఇచ్చే ఏకైక కార్యక్రమం భారతదేశంలో డైరెక్ట్ డీబీటీ. ఇది ఒకటే కార్యక్రమం. ఈ ఒక్క నెలలో అరవై ఒక్క లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల తొంభై ఐదు మందికి రెండు వేల ఏడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు నేరుగా మీ ఇంటికొచ్చి మిమ్మల్ని నిద్ర లేపి ఆరు గంటలు ఏడు గంటలకి ఈ పెన్షన్ ఇస్తున్నామంటే అది మాకు మీ పైనుండే ప్రేమ, అభిమానం.
ఇక ఈ స్పీచులు గీచులు అయిపోయినాక మాపటిలి గండికోట దిక్కువయిండు. గండికోట ప్రాజెక్టుకు శంకుబండవాతిండు. ఈ ప్రాజెక్టు ఖరీదు ఏం తక్కువ లేదన్నా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలట. కానీ ఏ మాట కామాటనోళ్ళు చంద్రబాబు సార్ను మెచ్చుకోవాల్సిందే. మొన్నటి దాకా సింగపూర్కు పోయొచ్చిండు, ఇక అచ్చుడచ్చుడుతోనే మళ్ళా రాష్ట్రంలో తిరుగుతాండు, జనాలతోని మాట ముచ్చట పెడతాండు. మరి నిజంగా ఈయన ఓపికకు తారీఫ్ చేయవలసిందే. మరి
ఆ ఇప్పుడు మనం పాదయాత్రలు, లీడర్ల తన్లాటలు ఈ కాన్సెప్ట్ మీద చిన్నపాటి వార్త చెప్పుకోవాలి. చిన్నదే ఎందుకు, జరంతా పెద్దగానే చెప్పుకుందాం, లేకుంటే చెయ్యి పార్టీ లీడర్లు ఫీల్ అవుతారుల్లా. చూసినవా, ఈ భాగ్యలక్ష్మి చెయ్యి పార్టీ అనంగానే చిన్న వార్త అంటుంది అని నారాజైతారు కావచ్చు కదా. వాళ్ళని ఎందుకు గట్లా చేసుడు గాని ఇప్పుడు చెయ్యి పార్టీ లీడర్లు చేస్తున్నా పాదయాత్ర కాడికే మనం పోదాం రాన్రి.
ఏ మాట కామాటనోళ్ళు పాదయాత్ర అంటే తిరుగులేని యాత్ర అన్న పేరున్నది అంతే కదా. అధికారంలోకి వచ్చేటందుకు లీడర్లు పాదయాత్ర ఎత్తే తెలంగాణ చేయిపాటి లీడర్లు మాత్రం అధికారంలోకి వచ్చినాక ఎత్తాండ్రు. బేస్తారం నాడు పరిగిలా షురైంది కదా, ఇక ఇప్పుడు సంగారెడ్డి జిల్లాల షైపాటి లీడర్లు వాళ్ళ పుణ్యపాదం మోపి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటా ముంగడికి కదులుతాండ్రు. ఇక పండ్ల పని శ్రమదానం కార్యం కూడా ఎత్తుర్రోళ్ళు. ఇక మట్టెత్తుడు, గమెలతోని మోసుడు, కుప్పలు పోసుడు, ఇక ఇక పిచ్చి చెట్లు వీకుడు, ఇగో గీ పనులు కూడా ముంగటేసుకుంటుర్రు. శుక్రవారం శనివారం సంగారెడ్డి జిల్లాలోనే గిట్లా నడుతుందట. ఆఖరి రోజు ఆదిలాబాద్ జిల్లా ఖానాపురంలో నడక ఆపి చెయ్యిపాటి ప్రభుత్వం తెలంగాణ జనానికి చేసిన ఘనకార్యాలని చెప్పుకోతారట వీళ్ళు.
ఇబ్బందులు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఇబ్బందులు ఉన్నాయి. మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో నేను కూడా ఎట్లా ఇబ్బంది పడుతూ ఉన్నాను. దాన్ని తీర్చడంలో కొంతమేరకు సక్సెస్ అవుతాం, కొంతమంది ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సర్దుకుపోదాం. నేను చెప్పేదాన్ని ఒకటే, Congress పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చిందంటే మీ అందరూ కష్టపడి పనిచేస్తేనే వచ్చింది. రేపు జరగబోయే ప్రతి పరిణామం, అది ఎన్నిక కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మళ్ళీ మీరు నిలబడితేనే తప్ప మనం గెలవలేము. ఇన్ని కార్యక్రమాలు ఇచ్చి కూడా మీరు పునాదులు అంటే మీరు గ్రామాల్లోకి వెళ్ళి వాటిని వివరించి చెప్తే తప్ప ప్రజలు మనకు ఓటేయరు. ఆ కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మీదే. ఇలా ఎమ్మెల్యేలు అయిపోయినారు. నేను మా ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్తా ఉన్నాను, మీ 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 కళ్యాణం చేసింది వీళ్ళు. మీరు ఎమ్మెల్యేలు అయ్యారంటే ముందు వాళ్ళు కష్టపడి పనిచేస్తున్న ఎమ్మెల్యేలు అయ్యారు. మీరు కుర్చీ ఎక్కి కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళ కళ్యాణం మీరు చేయాలి.
ఒక దిక్కు షేపాటి లీడర్లు ఇట్లా పాదయాత్రలు చేసుకుంటూ వస్తే ఇక ముఖ్యమంత్రి రేవంత్ సారేమో ఢిల్లీకి పోయే విమానం ఎక్కిండు. సారు సీఎం అయినాక ఎనభైయోసారి ఢిల్లీతో పట్టుడు. చాలా గొప్ప రికార్డే కొడుతుండు రేవంత్ సారు.
యాక్టర్ కల్పిక అని ఒక ఆమె ఉన్నది కదా, ఆమె సినిమా యాక్టర్ కంటే కూడా లొల్లులు పంచాయతీలతోనే ఈ నడుమ ఎక్కువ ఫేమస్ అవుతుంది. మీరు కూడా చూసే ఉంటారు మేడం గారి తన్లాటను. అంతెందుకు, మన ప్రైమ్ నైన్ ఇంటర్వ్యూలో కూడా ఓసారి రచ్చ రచ్చ చేసింది. ఒకటి కాకుంటే ఒకటి, ఒకటి తప్పితే ఒకటి. అయితే మేడం గారి గురించి వాళ్ళ నాయననే ఒక మాట చెప్పిండుల్లా, పోలీసుల కాడికి కూడా పోయిండు. ఎందుకు పోయిండు, ఏం కథ అరుసుకుందాం పాండ్రి.
లేదా అనేది కాదు అతను కామెంట్స్.
ఆ కమెంట్స్ ఆ కమెంట్స్ నా దగ్గర వరకు అయితే రాలేదు.
ఓకే, నేను నేను ఒకసారి కుక్ లేదు, నేను అయితే నిజంగా చెప్తున్నాను, కుక్ అయితే చేయలేదు.
దయచేసి దయచేసి మీరు కుక్ చేయకండి ఇక్కడ. మీరు కుక్ చేస్తే cheers cheers I'm sorry I'm sorry నేను చాలా మీకు పేషెంట్గా నేను మాట్లాడుతున్నా. నాకు సపోర్ట్ వద్దండి. మీరు వచ్చిన ఫస్ట్ మినిట్ నుంచి చూస్తున్నా, ఎంత పొగరుగా నా వైపు చూస్తున్నా నేను చూస్తున్నా.
నాకు అంత అవసరం లేదండి.
అవసరం లేదు కదా, మరి ఇక్కడ కూడా చూపించుకోకండి మీ పొగరు.
గీమెనే యాక్టర్ కల్పిక అప్పట్లో ఒక పబ్ల లొల్లైంది, పైసలు ఇయ్యకుండా రచ్చ రచ్చ చేసిందని వాళ్ళు అన్నారు. ఇక మొన్నటికి మొన్న ఒక రిసార్ట్లలో సిగరెట్ల కాడ పంచాయతీ పెట్టుకున్నదట. సరే, ఆమెను సపోర్ట్ చేసేటందుకు ఆమె బాధ ఏందో లోకానికి ఎరికే వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూ చేసేటోళ్ళ మీద కూడా గరం గరం అయ్యేది ఆ మేడం గారు కాదా. అయితే ఇప్పుడు కల్పిక నాయననే బయటకు వచ్చిండు. పోలీస్ టౌన్కు పోయి బిడ్డ మీద ఫిర్యాదు చేసిండు. నా బిడ్డకు జర మెంటల్ డిజార్డర్ ఉన్నది, గప్పుడు గప్పుడు గిట్ల గిట్ల పిసపిస చేస్తుంది అని ఆమె ఎయ్యబట్టి అందరికి పరిశానే, ఇంటోళ్లకు గోస జనాలకు గోసనే అని ఫిర్యాదు రాసుకొచ్చిండు. గదే గాదులలో రెండు మూడు మట్ల కూడా బలిమిటికి పానం కూడా తీసుకుందామని చూసిందట ఈ కల్పిక. పాపం ఆమెకు గిన్నిగానము ఏం రందులున్నాయో, ఎందుకంత పరిశాన్ పరిశాన్ చేస్తుందో తెలియదు గాని మనసుకు గంతగానం ఏం దెబ్బ తాకిందో ఏమో. అయితే ఆమెను రిహాబిలేషన్ సెంటర్లో ఉంచితే అందులో ఉంటలేదటనోళ్ళు. ఆ సెంటర్కు మీరే పంపితట్టు వేయాలని గచ్చిబౌలి పోలీసు వాళ్లకు కంప్లైంట్ రాసిచ్చిండు కల్పికోల నాయన. ఈ నొద్దులు ఆమె చేసిన లొల్లికి కొందరు కోపంలా ఇంకేమన్నా పిచ్చా మెంటలా దిమాక్ లేదా అందరితో లొల్లులు పెట్టుకుంటుందేంది అని అనేది. కానీ ఇప్పుడు నాయననే ఆమె జరంత పేషెంట్ అని చెప్పే. మరి దీని మీద కల్పికమ్మ ఏమంటదో, నాయన చెప్పింది కరెక్ట్ అని ఇక రిహాబిలేషన్ సెంటర్కు పోతుందా లేకుంటే మరల పడుతుందా? అగో గిట్లనే ఆలోచన చేస్తాను. ఇక సోషల్ మీడియాలో ఆమె వార్తలు మస్తుగా చూసేటోళ్ళందరూ.
మంత్రాలకు చింతకాయ రాల్తయా నొల్లా? రాలనే రాలయి. అసలు మంత్రాలే పనిచేయని అంటారు కదా. అయినా గాని కొందరు గిట్ల మంత్రగాళ్ళతోని సంపెత్తా, మాయలతోని పోతం పెడతా అన్నట్టే చేస్తాండ్రు. జనాలను ఆగం బట్టి తుర్రుల్లా, వాళ్ళు కూడా ఆగమైతుర్రు. మరి ఆగో గట్లనే అయింది గా గుంటూరు జిల్లాల. ఆగో
ఇగో వీళ్ళు ముఖాలన్నీ మార్చుకొని భయం భయంగా బయటకత్తున్నారు కదా, వీళ్ళ మీదనట క్షుద్ర పూజలు నడిచినాయట. క్షుద్ర పూజలు గా పూజలు చేసి మమ్మల్ని ఆగం పట్టించిన వాళ్ళను జైలు వేయాలని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడానికి వచ్చిర్రు. అగో పిల్లా చెల్ల ముసలి ముత్క గిట్లా ఇంట్లున్న వాళ్ళందరూ ఎస్పీ ఆఫీస్కి వచ్చిర్రు కదా, అసలు ఏమైందో ఈయననే చెప్తాడు, ఇందాం నడురు ఒకసారి.
పత్తిపాడు ఎస్ఐ నెల దాకా నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటే వీళ్ళు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోలేదు. తర్వాత ఎస్ఐ ఇక్కడికి వచ్చాము, ఎస్పీ కాడికి వచ్చాము.
ఎస్పీ ఎస్పీ
ఎస్పీ కాడికి వస్తే ఎస్వై ఎస్పీ అప్పుడు కంప్లైంట్ ఇచ్చి రాసి ఇస్తే అప్పుడు తీసుకున్నాడు, కేసు ఫైల్ చేశాడు.
కేసు ఫైల్ చేశారు.
మా ఇంటి ముందలంటే అంతకుముందు అంతకుముందు పాత ఖర్చులు ఉన్నాయి, సంవత్సరం అవుతుంది.
అంటే ఫస్ట్ తిట్టుకున్నారు.
పాత ఖర్చులు ఉంటే ఆ పాత ఖర్చుల మీద చేశారు.
మా అత్తోళ్ళని కొట్టారు, మా మావయ్యని కొట్టారు. మేము వెళ్ళి అడిగినందుకు మేము హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే పత్తిపాడు ఎస్ఐ అయినా కేసు ఫైల్ చేయలేదు, రెస్పాన్స్ అవ్వలేదు. అదేమంటే రాత్రి వాళ్ళు కొట్టడానికి వచ్చారని మేము స్టేషన్ కాడికి వెళ్తే వాళ్ళు కానిస్టేబుల్ పత్తిపాడు ఎస్ఐ మమ్మల్ని బెదిరించి మీరే గొడవ పెట్టుకున్నారా అని చేశారు. అదంటే ఇంకా చంపలేదుగా, ఇంకా ఏం కాలేదుగా, చంపినప్పుడు రెస్పాన్స్ తీసుకుంటాం అంటున్నాడు. వ్యాక్సిన్ తీసుకోవట్లేదు పత్తిపాడు ఎస్ఐ. ఏదైనా జరిగినా ఇంతేగా మా పరిస్థితి.
గొడవలు అంటే అండి, వాళ్ళే కావాలని ఆడ మనిషిని లేనిపోయినగా కొట్టారండి.
వేప చెట్టుకు పూజ చేసి గొడవ ఎందుకని?
ఆడ మనిషిని లేనిపోయిన సహాయం చేసేసి శుద్ధ పూజలని చేసేసి కొట్టి ఇట్లా చేశారండి. అది వాళ్ళకి సంబంధం లేని దాన్ని కూడా కలిగించుకొని కొట్టి ఇంత చేయటం అది న్యాయమేనండి. పోలీసులు కూడా సరైన యాక్షన్ కూడా తీసుకోలేదండి. తిరిగి మా మీదే కేసు బుక్ చేసే అంత దాకా వచ్చారండి. ఇది.
అయితే ఆరు నెలల కిందట వీళ్ళ మీద కొందరు పంచాయతీకి వచ్చిర్రటోళ్ళు ఇంటి మీదకి వచ్చి కొట్టిర్రట. ఇక పండ్ల పని పూజలు అవి చేసి దవాఖానలో పడేటట్టు కూడా చేసిరట. గిట్ల మా మీద పూజలు చేస్తాన్లు అని లోకల్ పోలీసులకు చెప్తే వాళ్ళు దేకనే దేకలేదట. గందుకే ఇక ఎస్పీ సార్ కాడికి వచ్చి ఫిర్యాదు చేసిర్రు. గదన్నమాట ముచ్చట. కాదు, మంది మీద కోపం వస్తే పూజలతోని పగ తీసుకునేందులో నాకు అర్థం కాదు. పాపం ఈ పిల్లలు ఎత్తున్నారు చెప్పు, వీళ్ళను గట్ల బెదరగొట్టవచ్చునా? మాయం చేస్తాం బూచోనికి పంపుతాం అనుకుంటాయా? ఏం మనుషులో ఏమో పో.
ఏ ఈ ట్రంప్ సారు మూడు ముచ్చటం లెక్కనే కొడుతుండు నాకైతే. అసలు మన మీద కడుపుల గింతగాన మీసం పెట్టుకున్నాడు ఏందోల్లా? ఇన్నొద్దులు కత్తులు పెట్టుకొనే మోడీ సార్తోని ముచ్చట పెట్టిండా ఏంది? లేకుంటేంది డబుల్ గేమ్ కథ నడుపుతుండు. మన దేశం మీద సుంకాలు సుంకాలు అనుకుంటా పెంచుకుంటా వేయండు, పాకిస్తాన్ మీదనేమో తగ్గించిండు. ఇక ఇది డబుల్ గేమ్ కాదా? పారి ట్రంప్ సార్ కథ ఏందో అరుచుకుందా.
నిజం చెప్తున్నా, మోడీ సార్ పీలైనా మంచిదే, ఈ ట్రంప్ సారు మాత్రము సాడిస్ట్ లెక్కన కొడతాండు. సరే ఆయన ఏదో సుంకాలు గింకాలు ఎత్తానా అన్నాడు వేసుకొని, కానీ అందరికి ఒక లెక్క చూడాలే కదా. గట్ల కాదు, ఈ పన్నులతోని మంటలేపుతాండు, కావాల్సుకొని బీపీలు లేపుతున్నాడు, దిమాకులు ఖరాబ్ చేస్తున్నాడు. మన దేశం సంగతే తీసుకోరాదు. ఇయాల్టి సంధి సుంకాలు అమలవుతున్నాయి ఇరవై ఐదు శాతం అట. ఇంకో దిక్కు పెనాల్టీ కూడా కట్టాలటల్లో. ఇదివరకు గింతగానం లేకుండే. అయితే మన రష్యా దేశంతో ఇక మనం కలిసి దందాలు చేస్తున్నామని ట్రంప్ సార్కు కులుక్కు పుట్టింది. గా మంటతోనే గిట్ల సుంకాలు పెంచిండు. ఇక మన దుష్మన్ దేశం పాకిస్తాన్ మీదనేమో ఉన్న పన్నులు తగ్గించిండు. ఇక చెప్పుర్రి, ఇది కావాలన్నా అది కావాలన్నా మన కోపం వచ్చేటట్టు చేసేటట్టు చేస్తున్నాడు ఆయన. మనకేమో పెంచి పాకిస్తాన్కు తగ్గించిందంటే మనకు మస్తుగా కావాలనే కదా చేసేది ఇదంతా. ఇదంతా శాడిజం కాకుంటే ఇంకేంటిది మరి. ఇక కెనడా ఉన్ను మన దేశం వస్తువుల మీద ఈ సుంకాలు ఆగస్టు ఫస్ట్ సందే అమలుకత్తాయంట. కడమ దేశాలకు ఇంకా ఆరు రోజులు టైం ఉన్నది, ఏడో తారీఖు నుంచి అమలుకత్తాయి. ఈడ ఇంకొక కథ ఉంది చూడు. బ్రెజిల్ మీద ఇదివరకు పది శాతమే ఉండే, ఇప్పుడు యాభై శాతం పెంచిండు. సిరియా మీద నేనేమో నలభై ఒక్క శాతం చేసిండు. పాకిస్తాన్ మీద పంతొమ్మిది, బంగ్లాదేశ్ మీద ఇరవై, శ్రీలంక మీద కూడా ఇరవై, మన మీద ఇరవై ఐదు. ట్రంప్ సారు వారి ఏషం చూస్తా అంటే మన మోడీ సారుకు ట్రంప్ సారుకు నడుమ దోస్తాన్ని షెడింది కావచ్చునని అనిపిస్తాంది. ఈ నడుమ గిట్లనే చేస్తుండు మరి ట్రంప్ సారు. మన దేశ పోల్లో నౌకర్లను తీసుకోవద్దంటూ పన్నులు పెంచుతాండు, యుద్ధాలు నేనే ఆపినాని ఎచ్చులు చెప్పుకుంటాండు. టారిపులేమో పెంచుకుంటా పోయి రష్యా వంతోని కలిసి మీరు మీరు గంగల దుంకుర్రు అన్నట్టు మాట్లాడిండు. ఏం పెద్దన్ననో ఏం పాడో పో.
ఇప్పుడు సృష్టి మోసాల గురించి జరంత చెప్పుకుందాం గాని ఎరికే కదా మీకు కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పేరుతోని ఎంతటి పాపాలు పనులు చేసిందో ఆమె. రోజుకో కొత్త ముచ్చట ఎరకైతున్న కొద్దీ నాకే చక్కెరచ్చినట్టు అయితుందుల్లా. అసలు ఎవల్ని నమ్మాలనో ఎవల్ని నమ్మొద్దో అర్థమే అయితలేదు పోన్రి. అన్నట్టు డాక్టర్ అమ్మను పోలీసులు కస్టడీలకు తీసుకున్నారు. మేడం గారు ఏమో చెప్పిందట, ఏమన్నదు చూద్దాం పాన్రి.
సృష్టి డాక్టర్ నమ్రతమ్మను పోలీసులు కస్టడీకి తీసుకుర్రోళ్ళు. మొన్న పోయిన శనివారం నాడు మేడం గారిని అరెస్ట్ చేసే కదా పోలీసోళ్ళు. ఇక కోర్టు ఐదు రోజుల కస్టడీకి పోలీసులకు అప్పచెప్పింది అన్నట్టు. పోలీసులు ఆమెను గాంధీ దవాఖానలకు పట్టుకపోయి టెస్టులు అవి చేయించి కస్టడీకి తోలుకపోయారు. అసలు ఈ కుంభకోణంలో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పిల్లలు చేతులు మారిర్రు, యా ఏ పాటుకు కమాంచిర్రు అని చెప్పేసి స్వయంగా ఎవరున్నారు, మోసపోయిన వాళ్ళు యాడున్నారు, ఇగో ఇవన్నీ అడుగుతారు కావచ్చు. అయితే నమ్రత మేడం కస్టడీకి పోయే ముందు మాట్లాడింది, అసలు ఇలా నా తప్పేం లేదు, ఒక మిలిటరీ ఆఫీసర్ అబద్ధమాడి ఏమేమో చెప్తే నా మీద కేసు పెట్టిర్రు అని ఇక అన్ని ముచ్చట్లు జల్దిగానే చెప్తా అని చెప్పుకొచ్చింది. మరి ఇక నిప్పులేందే పొగ రాదాయే మేడం, నియతగా పనిచేస్తే తొవ్విన కొద్ది గినిగానం ఘోరాలు ఎందుకు బయటపడతాయి? దొంగ సరోగసలతోని లక్షల రూపాయలు లచ్చలు లచ్చలు దోపిడీ చేసి మందిని మోసం చేసింది.
ఇప్పుడు నాకేం తెలియదని అంటే నమ్ముతారా? అయినా మేడం గారి దవాఖాన్లా అసలు పర్మిషన్లే లేవట. ఇక పర్మిషన్లు లేని టెస్ట్ ట్యూబ్ సెంటర్లు పెట్టి బిచ్చపోలకు కూలీలకు పైసలు ఆశ చూపి మస్తు మందిని మోసం చేసిందని ఇక ఇప్పటికే తెలిసేసిర్రు. ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి ఇంకెన్ని వాస్తవాలు బయటపడతాయో ఏమో చూడాలే.
అయ్యయ్యో, ఏంది నవ్వంటారా? అయితే మహారాష్ట్ర సర్కారోళ్లను అసలు ఎంత తారీఫ్ చేసినా తక్కువ నేనుల్లా. ఎవరికి ఏ పదవిలో సెట్ అవుతారో, ఎవరికి ఏ రంగంలో ఎక్స్పీరియన్స్ ఉన్నదో అదే పదవి ఇత్తరాళ్లకు అర్థం కాలేదా మీకు? పారి మహారాష్ట్ర ప్రభుత్వం కొత్త మంత్రివర్గంలా ఒక మంత్రి సారు వారికి దక్కిన అరుదైన గౌరవాన్ని చూద్దాం గాని.
ఇక డైరెక్ట్ ముచ్చటగా పోదాం. మొన్నోసారి మహారాష్ట్ర అసెంబ్లీలో అక్కడికి వ్యవసాయ మంత్రి మాణిక్రావు సారు ఫోన్ ప్యాకెట్ ఆడిండు కదా. అయ్యో రమ్మి ఆటనులో సారు వారి ఆటను లోకమంతా చూసింది. ఆ మంత్రి పదవిలోకెళ్ళి తీసేయాలని ప్రతిపక్ష పోలు డిమాండ్ చేసిర్రు. అయితే అక్కడి సర్కారు ఈ మాణిక్ సారు ప్యాకాట మంచిగా ఆడిండని వ్యవసాయ మంత్రి నుంచి తీసేసి ఆటల మంత్రిని చేసిందోల్లా. అరే అవ్వంటే అసెంబ్లీలో ప్యాకాట ఆడిన మాణిక్రావు సారును ఇప్పుడు క్రీడల యువజన శాఖ మంత్రట. ఇక చెప్పు కథ అంటే ఆటల డెవలప్మెంటు యువజనులకు మంచి తొవ్వ చూపించే శాఖ ఇచ్చిరన్నట్టు సార్కు. ఇక సారు అసెంబ్లీలోనే ప్యాకాట ఆడి కీర్తి ఖండాలు దాటిచ్చిండు కావచ్చు. గంత పెద్ద జిమ్మెదారు అప్పచెప్పిర్రు. నిజంగా మహారాష్ట్ర సర్కారును ఎంత తారీఫు చేసినా తక్కువనే అనిపిస్తాంది. వాళ్ళ ఆలోచనలకు ఎన్ని దండాలు పెట్టినా సరిపోవు. ప్యాకాట ఆడిండని డైరెక్ట్ ఆటల మంత్రిని చేసిర్రంటే అది మామూలు ముచ్చట్నా మరి? అసలు మహారాష్ట్ర ప్రభుత్వం ఖ్యాతి ఖండాలు దాటాలు కావచ్చు ఈ నిర్ణయంతోని.
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ నడుమ బనకచర్ల పంచాది నడుతుంది కదా. బనకచర్ల మంచిదని ఆంధ్ర సర్కార్ అంటే బనకచర్లతోని నీళ్ళెత్తుకోబోతుర్రు, అది దొంగతనమే అని BRS వాళ్ళు. ఇక ఇంకో దిక్కు బనకచర్ల గురించే మాట్లాడమని షెయ్యి పార్టీ సర్కారోళ్ళు. గిట్లా తగ్గ ఫర్ నడుతాంది. ఇక ఇప్పుడు హరీష్ అన్న ఈ బనకచర్ల పంచాదిని మల్లో మల్కా మెసిలిచ్చిండుల్లా, ఏమంటుండో ఇనాలే మీరు.
అయితే అటు ఆంధ్రాకు ఇటు తెలంగాణకు నడుమ బనకచర్ల పంచాయతీ నడుస్తున్నది కదా. ఇక కడతామని ఆంధ్ర సర్కారు, గట్టెట్లా కడతారు ఇటు BRS, కట్టనీయమని తెలంగాణ సర్కారు. జరంతా జిద్దు మీదనే ఉన్నాయి.
సార్ సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి? మనకు కంపట్లేదా? మిగిలిన జలాలు సముద్రంలోకి వెళ్తుంది. Number one. Number two, project ఎక్కడ కడుతున్నాం? తెలంగాణ భూభాగమా ఆంధ్ర భూభాగమా? ఆంధ్ర భూభాగం. ఆంధ్ర ఎక్కడుందండి? ఆఫ్టర్ తెలంగాణ కదండి. కృష్ణా గోదావరిలో ఆంధ్ర కమ్స్ లిటరలీ టేల్ అండి. ఆంధ్ర రాష్ట్రం తర్వాత ఇంకే రాష్ట్రం లేదు, సముద్రం ఉంది మనకి, కరెక్ట్. ఇక్కడ కడితే what is the problem? సముద్రంకి వెళ్ళే నీళ్ళు మేము ఆపుతున్నాం. మళ్ళీ కాళేశ్వరం ఎందుకు కట్టారు వాళ్ళు? స్టడీ చేసి కట్టారా? స్టడీ చేసి కట్టారా? Straight question I'm asking. How అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూలా? అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే కదా వీళ్ళ స్ట్రాటజీ ఇది. Why will accept that? ఎందుకు ఒప్పుకోవాలి మేము? మేము మాట్లాడతాం, we have right to talk.
మేం బనకచర్ల కడితే తప్పేమున్నది? సముద్రంలోకి ఉత్తగనే పోయే నీళ్లు పట్టుకపోతాం అంటున్నాం కదా, తెలంగాణకు వచ్చే నష్టమేంది? అయినా కాళేశ్వరానికి అన్ని పర్మిషన్లు వచ్చినాయని కట్టిర్రా? తెలంగాణ కొనీతి ఆంధ్ర కొనీతా అని నిలదీసిండు. ఇక లోకేష్ అన్న మాటల మీద హరీష్ అన్న జరంతా గరం గరం అయిండు. అసలు లోకేష్ మాట్లాడేటి అన్ని కూడా ఉత్త ఉద్దరి ముచ్చట్లని అబద్ధాలని చెప్పుకొచ్చిండు. కాళేశ్వరానికి పర్మిషన్లు వచ్చినాయి, బనకచర్ల మీద కొంచెమన్నా జ్ఞానం లేకుండా మాట్లాడతాండు అనబట్టే.
నువ్వు ఎట్లా తేవాలనో తెలుసు అంటే ఎట్లా ఆపాలనో మాకు తెలుసు అని కూడా మేము చెప్తున్నాం. మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఆపాలని ప్రయత్నం చేయలేదా? పెప్పర్ స్ప్రేల దాకా కొట్టిండ్రు. కానీ ఎట్లా తెలంగాణ తేవాలనో కేసీఆర్ గారు శక్తి యుక్తులను ప్రదర్శించిండు, తెలంగాణ తెచ్చిండు. నువ్వు ఇలా మా హక్కులను కాలరాసే విధంగా గోదావరిలో మా వాటా తేల్చకుండా నువ్వు ఇటు కృష్ణా నీళ్లను అటు గోదావరి నీళ్ళను తీసుకుపోయి తీర్థా అని నువ్వు మాట్లాడితే ఎట్లా ఆపి తీర్థమో మేము కూడా మాట్లాడతాం.
అగోనట మొత్తానికి బనకచర్ల పంచాయతీ ఇప్పుడు BRS ఆంధ్ర సర్కార్ నడుమ ఇగో గిట్ల మాటల మంటలు రేపుతాంది. మరి దీని మీద తెలంగాణ చేపట్టోళ్ళు ఏమంటారు? హరీష్ అన్న మాటలకు హిమ్మతిస్తారా లేకుంటే వాళ్ళు ఇంకా సపరేట్ ముచ్చట చెప్తారా? వినవలసింది మరి.
మా టిల్లుగాడు కనిపిస్తేనే లేడోల్లా, పొద్దుగాల పోతుండు, పొద్దు ఊకినాక అత్తుండు. అసలు ఆడు ఏం చేస్తుండు? ఏడనన్నా తిరుగుతుండా ఏంది? చూద్దాం పాన్రి.
అవ్వా పని పాడు కానీ బండి ఏయంగా బండి పని నేర్చుకునేమో నెత్తి ఖరాబ్ ఉన్నది. ఏంటి పాడైతే ఊసిపోతుంది. అమ్మా అబ్బో ఈ అద్దాలు ఒకటి ఏడుండాలి దీనికే తెలియదు. పడ
ఆగో మా టిల్లుగాని లెక్కనే ఉన్నాడు కదా గీ మాసిపోయిన మనిషి.
బండి శాఖ పోయినట్టునేగా మొన్ననే
అలాగే ఇది మన బండి పంచర్ అయింది, ఎంత అవుతుంది బండికి?
బండి పంచర్ అయినా అది ఐదు వందలు అవుతాయి.
ఏ ఐదు వందలు అంటావు నీ పంచర్కి, వంద రూపాయలకి ఎత్తురాడా నువ్వు నీ నీ షెడ్డు నువ్వు.
మరి చేయించుకపో. నువ్వే దొరికినావా?
అంత మంచిగా ఉంది కానీ ఈ బండికి శాఖాబ్జాలకు ఏ పని వస్తుంది అబ్బా? ఒకటి వస్తుందా లేకపోతే పదహారు నెంబర్ వస్తుందా పదిహేను నెంబర్ వస్తుందా? నేనేమో గింత పెద్ద పట్టుకొచ్చిన, ఇది ఆ షెడ్డి చేయకనే మనది ఏమో ఏమో అప్పాలు కొలిస్తే దాంట్లో ఇది ఉన్నది, ఇది మిట్టున్నది. ఎట్లా ఏం కథ, ఏం చేద్దామంటావు? వచ్చినా మేడం?
ఏ
ఏ మేడం మొత్తం మీ బండి శాఖ అబ్జర్లు పోయినాయి, ముంగట లైట్ వస్తలేదు, బిరాకులు పడతలేవు, మొత్తం గంగలాల్సింది బండి. ఏడ పడేసినావు బండి?
ఏడ పడేయలే, నీ దగ్గరే చేయించినా కానీ అన్నీ పోతున్నాయి. ఏం చేసినావో ఏమో.
ఓసి కథ పాడు కానీ మొత్తం గంగల కలిసింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోయాలి, మళ్ళా బ్రేక్ ఉన్నట్టు టైట్ చేయాలి, ఇంత గాన్స్ నూనె పోయాలి, ఎన్ని కథలు ఉన్నాయి ఆ బండికి.
ఇప్పుడు ఏం చేద్దాం?
మరి చేయాలి, పైసలు అవుతాయి మరి నాలుగైదు వేలు దాకా అవుతాయి.
ఎంతైతే నాలుగైదు వేల?
మళ్ళా
ఒరేయ్ బండ్ల గాన్సు నూనె పోసినవా ఏందిరా? ఎవరన్నా ఇంటే నవ్వుతారా?
వచ్చిందిరా నాయన, ఏమో సగం గిలాసుల షాయిదా ముఖంది. ఏమున్నా మనిషి నాకు అర్థం కాదు. నేను పని కూడా చేసుకోవద్దా మెకానిక్ పని? ఆడతలు ఎట్లనే పని ఇయ్యవు, కనీసం మెకానిక్ పని అయినా చేసుకోండి. మేడం ఇది మొత్తం థౌసండ్ అయింది, రెండు పంక్చర్ లెక్క అన్నట్టు.
ఏం చేస్తున్నావేమో, రోజు ఒక పార్ట్ అయితే ఊసిపోతుంది. నాకైతే తెలియదు, నాకు సాయంత్రం వరకు నా బండి నాకు కావాలి.
ఓసి బండి చల్ల కూడా ఏం సన్నం చంపుతున్నావా? ఓ ఏమో ఏ బండి ఏం సన్నం చంపుతున్నావా? మొత్తం ఆనల పడేస్తాను, ఏడంటే ఆడ పడేస్తాను, షాక్ అబ్జర్లు పోయినా నువ్వు మొన్న గా గాన్సలో పోసి నడుపుతున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు? నన్ను తిడతాను.
లేదు అంతా నువ్వే చేసినావు, ఉండు నీ పని చెప్తా ఉండు.
ఏ నేను చెప్తున్నా ఇంకో మళ్ళీ నా ఇంటికి వచ్చినా నేను చంపేస్తా చెప్తున్నా. బండి మొత్తం ఖరాబ్ చేసి నా మీద అంటావు ఏది?
లేదు అంతా నువ్వే చేసావు,
నేనేం చేసినా? సరే పోరు, సాయంత్రం వరకు తీసుకొస్తా.
ఆగు నీ పని చెప్తా.
ఏం చెప్తావు నా పని? నా బొంద చెప్తావు.
ఆగో పెద్ద లొల్లే అవుతుంది కదా. ఓరిటిల్లుగా ఓరిటిల్లుగా ఏందిరా లొల్లి? ఎప్పుడేదో పంచాయతీ పెడతావు?
ఇప్పుడు లొల్లి పెట్టుకునే కావాలి నీకు. నీ అవ్వ ఆమె లొల్లి పెట్టుకొని పోతుంది, ఆమె బండి ఖరాబ్ అయిందని. నీ అవ్వ మెకానిక్ సాగు అంటే ఇలువ తెలుస్తలేదే మీకు? తెలుస్తుంది. నెత్తి వాటి దీని వాటి ఎత్తే బోర్డర్ ఎత్తే మొత్తం వలిపోవాలని ఇది. నీ అవ్వ
నీలొల్లి పాడుగాను, నువ్వేంది ఆ అవతారమేంది? నాకు చెప్పకుండా ఎప్పుడు మెకానిక్ పని చేస్తున్నావురా నువ్వు?
చూడు భాగ్యక్క, చిన్న పర్సన్ది మనకు మెకానిక్లా వెన్నతో పెట్టిన విద్య నీకు ఎరికేనా? చిన్న పర్సన్ది ఏమనుకున్నావు, మెకానిక్ పనులు మొత్తం వచ్చు. అరే జత్రల బండ్లు కొంటే మా దోస్తుగాళ్ళు నా తానికి వచ్చి బండ్లు రిపేర్ చేసుకుంటుండే. ఏమనికి తెలియదు చేయదు, దిమాగ్ తక్కదాన. ఊళ్ళో ఓడన్న జత్రల బండ్లు కొన్నాడంటే నా తానికి వచ్చి రిపేరింగ్ చేస్తుండే. అవి కొత్తగా వేసి మంచిగా మురిపెంగా వేసేసి మళ్ళీ అలాగ ఇస్తుంటే. అవనికి తెలియదు చేయదు కర్రముఖం దాన.
ఒరే టిల్లుగా, నీకు నిజంగా మెకానిక్ పని రాదారా? ఉట్టు పుణ్యానికి పాపం వాళ్ళ జీవితం ఆగం చేతివిరా నీ.
ఏ ఊకో అక్క, ఇంకా నువ్వు తమ్ముని మెచ్చుకోవాలి. అయ్యో మా తమ్మునికి మెకానిక్ వచ్చు, మంచిగా మెకానిక్ చేస్తున్నాడు అని చెప్పేసి. ఎప్పుడన్నా మనము మెచ్చుకున్నామా? ముందే మనం వెనకబడి ఉన్నాము. ఈ
అమ్మో, నిన్ను నమ్ముకుంటే ఎన్నడు ముంగట పడ్డగాని గిప్పుడు గీ మెకానిక్ అవతారం ఎందుకో చెప్పు.
సాయిరామ్ సాయిరామ్. ఇక రాయ పోషక నీకు ముచ్చటెత్తా. ముచ్చట ఏంటంటే ఇవాళ రేపు పోరగాళ్ళందరూ ఏం చేస్తాండ్రు, కంప్యూటర్ల కోర్సులు నేర్చుకుంటారు. కంప్యూటర్ల కోర్సులు నేర్చుకుంటే టిక్కు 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 కొట్టుడే తప్ప ఏంది మెకానిక్ పని వస్తుందా? రాదు. అందుకనే నేను కూడా మెకానిక్ పని నేర్చుకుంటాను. ఇక అందరు కంప్యూటర్ పని నేర్చుకుంటారు అనుకో, మెకానిక్ వాళ్ళు ఉంటారు, వాడు ఉండడు. అప్పుడు నేనే ఉంటా కదా మెకానిక్ పని. అందుకనే మస్తు పైసలు వస్తాయని చెప్పేసి ఈ మెకానిక్ అవతారం ఎత్తుకుని. ఇక
ఓ గట్ల నా తమ్మి, మొదలు పన్నేర్సుకో, ముందు మురిసినోడు పండుగ ఎరగడంట.
నాకు తెలిసే భాగ్య, నీతో నాకు తెలుసు. నేను ఉన్నత శిఖరాలు అధిరోహిస్తే నీకు వరజాలదు. కడుపులో మంట, కడుపులో కువారకం, కడుపులో ఇంత ఇంత ఇసం పెట్టుకొని తిరుగుతాడు. నీ అవ్వ నీతో ముచ్చట పెట్టుకుంటే పోతే నాకు గిరాకు పోతుంది. నేను గిరాకు పట్టుకొచ్చుకుంటా.
చూసిండ్రు కదా ఉల్లా మా డీజే టిల్లు గాని కథ, చూస్తే నవ్వొస్తుంది గాని జరంతా నిజమే ఉల్లా. అందరూ కంప్యూటర్ ఇంజనీరింగ్లు అయితే మెకానిక్ ఇంజనీర్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టే ఇంజనీరింగ్లు ఎవరు కావాలే, ఏటుగాలి వస్తే అటే. ఇంగా మళ్ళోపారి నెతికి తెలియద్దాం. మళ్ళా పంచాది పెట్టిన బనకచర్ల లోకేష్ అన్నను అరుసుకున్న హరీష్ అన్న. చంద్రబాబు సారు వంచిండు పింఛన్లు, మురిసిపోయింది జమ్మలమడుగు. పోలీస్ కస్టడీలకు సృష్టి డాక్టర్ అమ్మ, మేడం చెప్తుంది తప్పే చేయలేదట. ప్యాకాట ఆడిండు, ఆటల మంత్రి అయిండు, మహారాష్ట్ర సర్కార్కు పెద్ద దండాలు. ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.